అందరికీ రామ్ రామ్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా సేమ్ పుట్టగొడుగులాగా, కానీ నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు పుట్టగొడుగు అనుకున్నాను. అసలు అలా అనుకోవడం కూడా సేమ్ పుట్టగొడుగు లాగానే కనిపిస్తుంది, కానీ పుట్టగొడుగు కాదండి. అది దగ్గర వెళ్ళి చూశాను, మా పెరట్లో మొలిసింది, అది పుట్టగొడుగు కాదని తెలిసింది. వేలు పెట్టి చూశాను, చూడండి అది బండలాగుంది. అసలు జిగురుగా లేదు, ఏది లేదు. ఒక చెట్టు చెట్టు మధ్యలో ఉంటే దాని చుట్టూ అయితే ఇలా పుట్టగొడుగు లాగైతే వచ్చి పెరిగింది. కింద కాడ చూడండి భూమికి ఇట్లా. కానీ మీకు ఎవరికైనా తెలుసా ఒకవేళ ఇది పుట్టగొడుగా ఏంటిదో తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. మాకు పుట్టగొడుగు అంటే నాకు తెలుసు. మా పొలంలో పుట్టలు ఉన్నప్పుడు వర్షాకాలంలో వాటిపైన అయితే పుట్టగొడుగులు మొలిచేటి, వాటిని తీసుకొచ్చి మేమైతే కూర చేసుకొని వండుకొని జొన్న రొట్టెల పైన అయితే తినేటోళ్ళం. మా నానమ్మ కూడా తీసుకొచ్చుకొని మంచిగా కర్రీ అయితే చేసి పెట్టేది, చాలా టేస్టీగా ఉండేది. కానీ ఇది ఏంటిదో అసలు పుట్టగొడుగో కాదో ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. మార్కెట్లో చాలా రకాల మష్రూమ్స్ వస్తున్నాయి, కానీ ఇది వింతగా ఉంది చూడడానికి. మా పెరట్లో చూడండి ఎట్లా మొలిసిందో, ఇది సేమ్ పుట్టగొడుగు లాగుంది, కానీ పుట్టగొడుగు కాదు అసలు. ఈ నేనైతే పుట్టినప్పటి నుండి ఇదేనండి కొత్త ఫస్ట్ టైం చూడడం, కొత్తగా ఉంది ఇది. అసలు పుట్టగొడుగు కాదు, ఏంటిది కాదు. మా పెరట్లో అయితే కొత్తగా మొలిసింది ఇది. అసలు ఏంటిదో ఏమో, అది బండలాగుంది అసలు. చూడండి, నేను దాన్ని వేలుతోటి ఇట్లా చూసిన అసలు పుట్టగొడుగులు అయితే కొంచెం సాఫ్ట్గా మొత్తం జిగురు జిగురుగా ఉంటుంది, కానీ ఇది ఒక బండలాగా ఉంది అసలు. తెంపినా అసలు తెగట్లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్.